ఒక అమూల్యమైనటువంటి ముత్యం అనేటువంటి ఉపమానం మత్తయి సువార్త 13వ అధ్యాయం 45 నుంచి 46 వచనాల్లో మనం చదువుతాం. ఈ లోకంలో మనము కోరుకునేవి చాలా ఉన్నాయి. ధనము, కీర్తి, ప్రతిష్టలు, సుఖాలు. కానీ ఇవన్నీ తాత్కాలికం. యేసు క్రీస్తును కనుగొనడం, దేవుని రాజ్యంలో భాగం అవడం అనేది ఈ అమూల్యమైన ముత్యాన్ని కొన్నట్టే. ఆయనను మనం సంపాదించుకున్నట్టు. ఒక వర్తకుడు ఈ అమూల్యమైనటువంటి ముత్యం కోసం తనకు ఉన్నదంతా అమ్ముకున్నాడు. అదేవిధంగా మనం కూడా యేసును అనుసరించడానికి మన జీవితంలోని అన్నిటికంటే మొదటి ప్రాధాన్యత ఆయనకిచ్చి ఆయనను ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. ఇది మనం నేర్చుకోవాల్సినటువంటి అత్యంత ప్రాముఖ్యమైన విషయం. ఈ లోకములోని ఆనందాలను త్యాగం చేసినా దేవుని రాజ్యాన్ని మనం పొందినప్పుడు మన ఆనందం శాశ్వతంగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. దేవుని ప్రేమ కోసం మనం చేసే ఏ త్యాగమైనా చాలా గొప్పది అది.